అయినటువంటి సందేశాన్ని ఇస్తారు. ఈరోజు భారతావనిని పునీతం చేసేందుకు కేవలం శ్రీకారం చుట్టేటువంటిది ఔపనిషదిక రహస్యాల్లో ప్రతిపాదించబడింది. తల్లి నుంచే కూడా మదాలస ఇత్యాదులు గొప్ప ఖండం మనది. ఈ జంబూ ద్వీపంలో, భారతావర్షంలో, భరతఖండంలో, విశేషించి ఈ దక్షిణాపథంలో అమృతము తత్వబోధన చేసి జాతిని ఉద్దీప్తం చేస్తూ ఉన్నారు. వైషమ్యాలు ఉండకూడదు అనేటువంటిది శ్రీ సత్యానంద భారతీ స్వామి వారి యొక్క దివ్య సందేశం. వారి యొక్క ఆశీస్సులను పొందుతున్నారు కార్యనిర్వహణాధికారి గారు. సరస్వతి వారి రూపంలో ఈ యొక్క ఆధ్యాత్మికతను ప్రబోధిస్తున్నారు. కాషాయ వస్త్రమాత్రేణ యతి పూజ్యో న సంశయ. ఈ యొక్క యతీశ్వరుడు పూజ ప్రకాశానంద సరస్వతి జ్ఞాన సరస్వతి విజయవాడ నుంచి విచ్చేశారు. వారిని భూమన కరుణాకర్ రెడ్డి గారు శేషవస్త్రంతో సమాదరణ చేశారు. అలాగే కార్యనిర్వహణాధికారి గారు తాత్వికమైన బోధన అందించేటువంటిది జ్ఞాన సరస్వతిగా మనకి పురాణాలు ప్రబోధించిన రీతి పీఠ సంప్రదాయజ్ఞులై ఉంది. వారు తాత్విక ఆధ్యాత్మిక బోధనలతో జాత దివ్య ఆనందాన్ని భక్తులలోకి తీసుకొచ్చేటువంటి మహనీయులు. స్వాత్మానంద సరస్వతి స్వామివారు విచ్చేశారు. సరస్వతి మహాస్వామి వారు ఆహితాకృత సభలు, అలాగే ఎన్నో శాస్త్ర సభలు వేదం నుంచి విచ్చేశారు. వారికి పాలక మండలి అధ్యక్షులు శ్రీ భూమన కరుణాకర్ రెడ్డి గారు దుశ్శాలువతో శేషవస్త్రంతో సత్కరించారు. ప్రజ్ఞానంద సరస్వతి స్వామి వారు విచ్చేశారు. నిరంతర రామనామం ఇది రామపదేనాసౌ పరబ్రహ్మ విద్య అనే వారు ఎప్పుడు కూడా సుస్థిరమైనటువంటి భావనావేశంతో రామ పరబ్రహ్మమును ధ్యానించేటువంటి వారు. నిరంతరం రామార్పణమస్తు అనేటువంటిదే ఒక స్వప్నం. నిజంగా చాలా అద్భుతమైనటువంటి విషయం. ఇప్పుడు శృంగేరి పీఠ ప్రతినిధులు, అలాగే దివ్యమైనటువంటి ఆ పీఠం తరఫున ప్రాతినిధ్యం వహిస్తూ గౌరీశంకర్ గారు విచ్చేశారు. ఆధ్యాత్మిక జగత్తులో వారిని తెలియనటువంటి వారు లేరు.
విరజానంద స్వామి వారు, విరజానంద స్వామి వారు భవిష్యత్ జ్ఞానం కలిగినటువంటి పీఠాధిపతులకే అక్కడ అభినివేశం. బ్రహ్మంగారి మఠాన్ని కడప నుంచి విరజానంద స్వామి వారు విచ్చేశారు. వారికి పాలక మండలి అధ్యక్షులు భూమన కరుణాకర్ రెడ్డి గారు, శ్రీకార్య నిర్వహణాధికారి ధర్మారెడ్డి గారు ఘనస్వరించినటువంటి విరజానంద స్వామి వారు విచ్చేశారు. నెల్లూరు నుంచి ఇప్పుడు శ్రీ తీర్థానంద స్వామి వారు నెల్లూరు నుంచి, శ్రీ తీర్థానంద స్వామి వారు నెల్లూరు నుంచి విచ్చేశారు. మహానుభావులు, వారికి ఘన స్వాగతం పలుకుతూ ఉన్నారు. పెన్నా నదీ తీరంలో వెలువల ధార్మిక కార్యక్రమాలు చేయడంలో ఇనమడుగు గ్రామంలో వారు నివసించేటువంటి మహనీయులు. ఇక కొద్ది క్షణాల్లో తిరుమల తిరుపతి దేవస్థానం పెద్ద జీయంగారులు చిన్న జీయంగారులు విచ్చేస్తూ ఉన్నారు. పెరియ కేళ్వి అప్పన్ స్వామివారు విచ్చేస్తూ ఉన్నారు. వారి రాకతో జ్యోతి ప్రజ్వాలనం, శ్రీవారి యొక్క హారతి కార్యక్రమం ప్రారంభమవుతుంది. మహాపండితులు పూర్వాశ్రమంలో ప్రహ్లాదాచార్య గారు, శ్రీ సతీర్థానంద స్వామి వారు విచ్చేస్తూ వ్యాసరాయ మఠం విద్యాశ్రీశ తీర్థ స్వామి వారు మహాస్వామి వారు విచ్చేశారు. నరరూప నారాయణులైనటువంటి విద్యాశ్రీశ తీర్థ స్వామీజీ శ్రీ వ్యాసరాజ మఠం సుశివే బెంగళూరులో ఉంటారు. వారి యొక్క అమృతోపమానమైనటువంటి ఆశీస్సులను పాలక మండలి అధ్యక్షులు భూమన కరుణాకర్ రెడ్డి గారు, కార్యనిర్వహణాధికారి శ్రీ ధర్మారెడ్డి గారు, కార్యనిర్వహణాధికారి ధర్మారెడ్డి గారు కూడా శ్రీవారి పక్షాన శేషవస్త్ర సమర్పణ చేస్తూ ఉన్నారు. శ్రీ విద్యా ప్రసన్న తీర్థ స్వామీజీ కుక్కే సుబ్రహ్మణ్య మఠం కుక్కే విఠలదాసులు, కనకదాసులు ఇత్యాదులు అందరికీ కూడా గొప్ప స్ఫూర్తిదాయక. ఒక పురంధరదాసులు వారే ద్వైత సంప్రదాయాన్ని అనుసరించి 4 లక్షల పైచిలుకు దివ్య భవ్య అద్వైత సంప్రదాయంలో తరిగొండ వెంగమాంబ, త్యాగరాజస్వామి, తాళ్లపాక కవులు ఉన్నారు. ద్వైత మఠ సంప్రదాయంలో వాగ్గేయకారుల యొక్క అనుగ్రహ పానానికి హరిద్రా కుంకుమలతో పూజించుకుని కోలాటాలతో తిరుమలకు వచ్చి చిట్టిని కూడా చెప్పారు. అలాంటి వేదాంతం అది ఆచరణ యోగ్యం, తాత్వికము. ఏర్పేడు నుంచి స్వామి వారు పరిపూర్ణత అనేటువంటిది వారి హృదయంలో, వారి వయస్సులో, వారి జ్ఞానంలో అన్నింటిలో ప్రతిఫలిస్తుంది. సహృదయులు, మంచివారు, సంస్కృత ప్రియులు వారు, వారు విచ్చేస్తున్నారు. అలాగే మన శ్రీనివాస మంగాపురం లలిత పీఠాధీశ్వరులు వారికి ముందుగా కేటాయించడం జరిగింది. శ్రీనివాస మంగాపురం మా తిరుమల తిరుపతి దేవస్థానానికి కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారికి సన్నిధానంలో ఉండేటువంటి మహనీయ వారికి పాలక మండలి అధ్యక్షులు భూమన కరుణాకర్ రెడ్డి గారు, అలాగే కార్యనిర్వహణాధికారి ధర్మారెడ్డి గారు, వారి యొక్క అమృత ఎన్నో వ్యాఖ్యానాలు, లలిత వ్యాఖ్యానాలే కాకుండా అనేకమైనటువంటి వ్యాఖ్యానాలు చేయగలిగినటువంటి వారు లలిత పీఠాధీశ్వరుడికి రావడం చాలా సంతోషకరమైనటువంటి అంశం. నాడు పీఠామైనటువంటి వారికి విచ్చేస్తున్నారు. ఆండవన్ శ్రీ వరాహ మహాదేశికన్ స్వామి నారాయణ స్వామి వారు వచ్చేసారు. ఆండవన్ ఆశ్రమం శ్రీరంగం నుంచి టిఎస్ఆర్ నారాయణ గారు ప్రముఖ మీమాంసా శాస్త్ర పండితులు వారు. ఎందుకంటే యజ్ఞయాగాలు జరగాలంటే అలాగే పెరియకేటు అప్పన్ తిరుమల తిరుపతి దేవస్థానం పెద్ద జీయం గారు, చిన్న జీయం గారు, అలాగే రామచంద్ర రామానుజీయర్ స్వామి వారు కూడా భీమవరం నుంచి విచ్చేసి ఉన్నారు. అష్టాక్షరి సంపత్ కుమార్ రామానుజీయర్ స్వామి వారు పిట్టలపాలెం విజయవాడ నుంచి కూడా విచ్చేసి ఉన్నారు. రామచంద్ర రామానుజీయర్ స్వామి వారు, రామానుజీయర్ స్వామి వారు అందరూ ఏకాలంలో వచ్చారు. పెరియకేటు అప్పన్ పెద్ద జీయం గారు, అలాగే గోవిందరాజా స్వామివారు, చిన్న స్వామివారు శ్రీ అకేల్వి అప్పన్ మన తిరుమల తిరుపతి దేవస్థానం వారి రాకతో అష్టాక్షరి అలాగే భీమవరం నుంచి విచ్చేసినటువంటి రామచంద్ర రామానుజ జీయర్ స్వామి వారు ఎదుర్కొంటూ ఉన్నారు. అంటే ప్రపంచమంతా కూడా వారి కేసు చూస్తుంది.
Sri Siddheshwarananda Bharati స్వామి వారు కుర్తాళం శంకరాచార్యులు ప్రవేశించారు. అలాగే శక్తిపీఠాధీశ్వరి మంత్రమాహేశ్వరి మఠం మాతా రమ్యానంద భారతి స్వామి వారు ఈ జాతిని జాగృతం చేస్తూ ఉండేటువంటి మహిళా శిరోమణి వారి స్థానాన్ని అలంకరించారు. సిద్ధాన్ని శ్రీమంతం చేస్తూ ఉన్నారు శ్రీ మాతృశ్రీ రమ్యానంద భారతి స్వామి. శక్తిపీఠం రాయల చెరువు దీప ప్రజ్వాలనం చేస్తూ ఉంటారు వేద పండితులు. ఇక ప్రారంభమవుతూ ఉండేటువంటి ఈ స్థానం పెద్ద జీయంగారులు, చిన్న జీయంగారులు ఉభయులు కార్యనిర్వహణాధికారి చతుర్థాసనాన్ని అలంకరించారు. శ్రీ భూమన కరుణాకర్ రెడ్డి గారు, అలాగే పాలక మండలి సభ్యులు అందరూ తీర్మానించారు. వారి కార్యనిర్వహణాధికారులు పూజ్యులు శ్రీ ఏవి ధర్మారెడ్డి గారు ఐడిఈఎస్, అలాగే సంయుక్త కార్య.